పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం చిన్నలంక గ్రామంలో తుఫాన్ కారణంగా నల్లికి ఉప్పుటేరుపై ఏర్పడిన గండిని ప్రభుత్వం నలభై ఎనిమిది గంటల్లో పూడ్చివేసింది చేపట్టిన పనుల్ని ప్రభుత్వ భూమ్డి నాయకర్ కార్పొరేషన్ చైర్మన్లు కొత్తపల్లి సుబ్బారాయుడు కొల్లు పెద్దిరాజు టీడీపీ ఇన్ఛార్జ్ రామరాజులు పరిశీలించారు త్వరలో శిథిలమైన వంతెన నిర్మాణ పనులు కూడా చేపడతామని గ్రామస్తులకు హామీ ఇచ్చారు తుఫాను తీరం దాటే సమయంలో అలల ఉధృతుకు చిన్న లంక వంతెనకు గండి పడింది ఈ కారణంగా మత్స్యకారులు సముద్ర ఒడ్డుకు వెళ్లే మార్గం లేకుండా పోయింది ఇటు ఆక్వా రైతులు కూడా చెరువులకు వెళ్లలేని పరిస్థితి నెలకొంది సమస్యను గుర్తించిన ప్రభుత్వం నలభై ఎనిమిది గంటల్లో పనులు పూర్తి చేయడంపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు ايه ده ايه ده ايه مفخخ ده ايه ده كان عامل ايه حالك يا دينه امم மோந்த <laughs> சட்ட <laughs> <laughs> తుఫాన్ ద్వారా మరి ఆ రోజున ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి నల్లి క్రీక్ బ్రిడ్జ్ గండి జరిగింది ఇక్కడ రోడ్డు దాన్ని మనం ఏంటి అంటే వెంటనే ఒక నలభై ఎనిమిది గంటల్లో కూడా ఇక్కడ బ్రిడ్జ్ చేసి అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి ఏంటంటే రెండు గ్రామాలకి చిన్నమైన వాళ్ళంక అదే పెద్దమైన వాళ్ళకి ఇలా గ్రామస్తులందరికీ కూడా ఈ రూట్ అనేది చాలా అవసరమైంది కాబట్టి ఇక్కడ ఎక్కడ కూడా ప్రజానికానికి ఇబ్బంది లేకుండా ఉండాలని ఆలోచన తోటి ఇక్కడ మరి తక్షణమే కూడా నలభై ఎనిమిది గంటలు ఇది సరి చేసి గండి పూడ్చి ఇక్కడ ఉన్న రాకపోకలకు ఇబ్బంది లేకుండా చేస్తూ ఈ తీవ్ర ఏదైతే తుఫాన్ ద్వారా కూడా ప్రభుత్వం నుంచి నష్టపరిహారం కూడా అందరికీ ఏదైతే ఇటు తీర ప్రాంత ప్రజానికి కాని వచ్చే విధంగా మరి యాభై కేజీల రైస్ ని అదేవిధంగా నిత్యావసర ఐదు రకాల నిత్యావసర వస్తువులు మేము ఏర్పాటు చేస్తున్నాం ఇటు వేముల దీవి కానీ అదేవిధంగా ఏదైతే తీర ప్రాంత గ్రామాలు ప్రతి ఒక్కటి కూడా పునరావాస కేంద్రాలకు వచ్చినటువంటి వారికే కాకుండా దీని వల్ల నష్టపోయినటువంటి ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి కూడా మనం అందించే విధంగా కూడా మేము ఏదో పెద్దలు సుబ్బారాయ్ గారు అది రామరాజు గారు కృష్ణ గారు అందరూ కూడా మేము అందరూ కూడా పూర్తిగా అటు కలెక్టర్ తోటి సీఎం గారితో అదే ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అందుబాటులో ఉండేది కూడా అన్ని సహాయ సహకారాలు చేస్తాం దీని ప్రత్యేకంగా మనందరూ కూడా ఈ ముంతా తుఫాన్ ద్వారా కూడా మొదటి నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి మొదటి నుంచి కూడా ముందస్తుగానే ఎక్కడ కూడా ఏ అంతరాయం జరగకూడదు ప్రాణ నష్టం జరగకూడదు ఆర్థిక నష్టం తగ్గించాలని మన ఆలోచనతో ఎప్పటికప్పుడు మౌంటింగ్ చేసుకుంటూ అధికారులను అటు ప్రజా ప్రతినిధులందరినీ కూడా ఎప్పటికప్పుడు మౌంటింగ్ చేసుకుంటూ ఏ సమస్య లేకుండా చేసుకున్నారు ఆయన విధంగా మనందరూ కూడా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజానికి అందరి తరఫున కూడా మన ఆయనకి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది థ్యాంక్ యూ మరి మీర